డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెట్స్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number 8500155255.
వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏకు 400 సీట్లు రావడం ఖాయమన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. ప్రధానిగా మోడీ హ్యాట్రిక్ కొట్టబోతున్నారని చెప్పారు. కులమతాలకు అతీతంగా ప్రజలు మోడీ పాలన కోరుకుంటున్నారని స్పష్టం చేశారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఆయన పర్యటించారు. కాలనీల్లో తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
నేను తెలంగాణ ప్రజలను, ప్రత్యేకంగా నా కాన్స్టిట్యున్సీ అయినటువంటి సికింద్రాబాద్ ప్రజలను కూడా ప్రార్థిస్తున్నాను, ఆశీర్వదించండి. ఏ రోజు కూడా ఇక్కడ తలవంపులు తేకుండా మీ పార్లమెంట్ సభ్యుడిగా మీరందరూ తల ఎత్తుకుని తిరిగే విధంగా, మీరందరూ మా ఎంపీ, మా ప్రతినిధి అనేటువంటి విధంగా గర్వంగా చెప్పుకునే విధంగా ప్రవర్తిస్తాను తప్ప ఏ చిన్న పొరపాటు కానీ, ఏ అసభ్యకరమైనటువంటి మాటలు కానీ, ఏ యొక్క తప్పు కానీ చేయకుండా నాకు ఓటేసినటువంటి ప్రతి ఓటరు, నాకు పనిచేసినటువంటి ప్రతి కార్యకర్త, సానుభూతిపరుడు గర్వంగా మా ఎంపీ అని తల ఎత్తుకుని తిరిగే విధంగా గత 5 సంవత్సరాలుగా పనిచేశాను. భవిష్యత్తులో అదేవిధంగా మరింత అంకిత భావంతో పనిచేస్తానని మనం చేస్తా ఉన్నాను.